Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన podili పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ podili మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
Podili మండల కేంద్రమైన podili పట్టణంలో చిన్న బస్టాండ్ మెయిన్ రోడ్ విశ్వనాథపురం వద్ద 3 చోట్ల మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శనివారం నాడు చలివేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సంస్థ నాయకులు మువ్వల పార్థసారథి, యలమందారెడ్డి, కాటూరు వెంకటనారాయణ బాబు, sanikommu శ్రీనివాసరెడ్డి, వెలిశెట్టి వెంకటేశ్వర్లు, సామంతపూడి నాగేశ్వరరావు, షేక్ సైదా, బండి అశోక్, మణి తదితర సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
హలో, అందరికీ నమస్కారం. మరి మంచినీళ్ళతోనే కాకుండా మన కార్యక్రమం మజ్జిగతో కూడా ప్రారంభించాలని చెప్పేసి అని అనుకుంటున్నాం. మీ
వర్ధిల్లాలి మానవతా సేవా కార్యక్రమాలు, వర్ధిల్లాలి మానవతా సేవా కార్యక్రమాలు, వర్ధిల్లాలి మానవతా సేవా కార్యక్రమాలు. ఈ కార్యక్రమాన్ని మంచినీటిని పెదబాబు గారి చేతుల మీదుగా ప్రజలకు అంకితం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.